అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG life style. ఈరోజు నా వీడియో ద్వారా మనందరం చూస్తున్నాం విజయవాడలోనే జరుగుతున్న వరద, దానికి కారణం ఏంటనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చూడు చూడు, ఆ కెమెరా వైపు చూడు, అందులో నువ్వు కనిపిస్తే డాడీ నిన్ను టీవీలో చూస్తారు, అప్పుడే మనం బాగానే ఉన్నామని ఆయనకు తెలుస్తుంది అంటూ 2 ఏళ్ల పాపని కెమెరా వైపు చూడమని ఆమె నానమ్మ చెప్పింది. ఈ విషయాన్ని చెప్పి బీబీసీ ఛానల్ అనమాట. అయితే సెప్టెంబర్ 3న బీబీసీ బృందం రామకృష్ణాపురంలో పడవపై వెళ్తూ అక్కడ పరిస్థితులను షూట్ చేస్తున్నప్పటికీ ఆ సంఘటన. బుడమేరు ప్రభావిత ప్రాంతాల్లోని దాదాపు అన్ని కాలనీలు, ఏరియాలలో ఇదే పరిస్థితి. బెజవాడను బుడమేరు ముంచేసింది. బుడమేరు వరదలతో సగానికి పైగా విజయవాడ నగరం నీటిలో మునిగిపోయింది. సింగనగర్, రామకృష్ణాపురం, నందమూరి నగర్, నున్న, విజయవాడ వన్ టౌన్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నంలోనే చాలా ఇళ్లలోకి మొదటి అంతస్తు స్థాయికి నీరు చేరింది. దీంతో 2 లేదా ఆపై అంతస్తుల్లోనే దాదాపు 2.5 లక్షల మంది 3 రోజులుగా నివాసం ఉంటున్నారని ప్రభుత్వం లెక్కలు చెబుతుంది. పడవలపై వెళ్తూ నీళ్లు, పాలు, ఆహార పొట్లాలను అందిస్తున్నారు కొందరు. వాటితోనే బిక్కుబిక్కుమంటూ వరద బాధితులు గడుపుతున్నారు. ఈ పరిస్థితికి ప్రధాన కారణం బుడమేరు అని అధికారులు చెబుతున్నారు. మరి ఈ బుడమేరు కథ ఏంటి? ఈ వరద విధ్వంసాన్ని అధికారులు అంచనా వేయలేకపోయారా? జలవనరుల నిపుణులు దీనిపై ఏమంటున్నారు? అసలు బుడమేరు కృష్ణానదికి ఊహించని విధంగా ఎగువ ప్రాంతం నుంచి వచ్చిన వరద నీరే విజయవాడ ముప్పును కారణమనే చర్చ జరుగుతుంది. అయితే విజయవాడ మునిగిపోవడానికి కృష్ణానదిలోకి చేరిన నీరు ఎంత మాత్రం కారణం కాదని, ఈ విధ్వంసానికి ప్రధాన కారణం బుడమేరేనని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేసినటువంటి రామకృష్ణ గారు బీబీసీతో చెప్పారట. బుడమేరు మైలవరం కొండలో పుట్టిన ఒక పెద్ద వాగు. ఇది ఆరిగిపల్లి, కొండపల్లి అనే 2 కొండల మధ్య మొదలవుతుందంట. ఏడాది పొడవునా ఏదో ఒక స్థాయిలో ఈ వాగులో నీళ్లు ఉంటాయి. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల మధ్య విస్తరించి ఉన్న అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరుకు నీటిని సరఫరా చేసే వాగుల్లో బుడమేరు ఒకటి. సాధారణంగా బుడమేరులో ఏటా గరిష్టంగా 10,000 నుంచి 11,000 క్యూసెక్కుల వరకు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. 2005లో వచ్చినటువంటి వర్షాలకు బుడమేరులో ఏకంగా 75,000 క్యూసెక్కుల నీరు ప్రవహించింది. అప్పుడు విజయవాడ చాలా వరకు దెబ్బతింది. ఆ తర్వాత 2009లో కూడా అలాంటి పరిస్థితి ఎదురైంది. బుడమేరు వాగు తన ప్రయాణంలో చాలా మలుపులు, మెలికలు తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి దాని చుట్టూ ఉన్న ప్రాంతాల్లోకి వెళ్తుంటేది. అందుకే కృష్ణానది కంటే బుడమేరు వరదలే విజయవాడకు ఎప్పుడైనా ప్రమాదకరమని డి రామకృష్ణ గారు అంటున్నారు. 2005లో భారీ వరదలు వచ్చాయి. దాంతో బుడమేరు నది పొడవునా ఒక రిటైనింగ్ వాల్ నిర్మించాలని ఇరిగేషన్ శాఖ సూచించిందట. దీనిపై అప్పట్లో కొంతమేర వర్క్ జరిగిన తర్వాత పూర్తిగా పక్కన పెట్టేశారు.
బుడమేరు ప్రవహించే ప్రాంతంలో ఈ 2 దశాబ్దాలలో విపరీతంగా భూ ఆక్రమణలు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు పెరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. బుడమేరు నగరంలోకి ప్రవేశిస్తూ సరిగ్గా సింగునగర్కు వచ్చేసరికి పూర్తి విశాలంగా దీని ప్రవాహం ఉంటుంది. అయితే ఇక్కడ విపరీతమైన ఆక్రమణలు జరిగాయని, దీంతో బుడమేరు ప్రవాహానికి అడ్డుకట్ట పడ్డట్లు అయిందని రామకృష్ణ గారు వివరించారు. బుడమేరు ప్రవహించే చాలా భాగం ఆక్రమణలకు గురైందని, ఇప్పుడు భారీ వర్షాలు కురియడంతో పైనుంచి వచ్చిన వరద నీరు ఆ ఆక్రమణను ముంచేసిందని రామకృష్ణ గారు చెప్పారు. 30, 31 తేదీలో విజయవాడ, గుంటూరు పరిసరాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం గత 20-25 ఏళ్లలో ఎప్పుడూ ఇంత వర్షపాతం చూడలేదని, కేవలం 36 గంటల్లో 26 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైందని, ఈ స్థాయి వర్షాన్ని విజయవాడ నగరం తట్టుకోలేకపోయిందని డి రామకృష్ణ గారు చెప్పారు. ఆ వర్షాన్ని ఇటు ప్రజలు అటు అధికారులు పెద్దగా పట్టించుకోలేనట్లుంటుంది. ఆదివారం తెల్లవారేసరికి ఈ వరదంతా లోతట్టు ప్రాంతాలకు చేరింది. ముఖ్యంగా బుడమేరు పరివాహక ప్రాంతాల్లోని కాలనీలోకి వచ్చింది. ఇది ఒక్కో అడుగు పెరుగుతూ మెల్లిగా 5-6 అడుగులకు పెరిగి ఇళ్లలోకి చేరింది. ప్రజలు గమనించేలోపే అంతా జరిగిపోయింది. దీంతో ముప్పునకు గురైన ప్రాంతాల్లోని ప్రజలెవ్వరూ బయటకు రాలేకపోయారు. సింగునగర్, జంగంపూడి కాలనీ, రాజరాజేశ్వరిపేట, అరుణోదయ కాలనీ ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ముప్పునకు గురయ్యాయి. ముప్పునకు గురైన ప్రాంతాలన్నీ కూడా బుడమేరు వాగు పరివాహక ప్రాంతాలు ఉన్నవే. తో పాటు చిట్టినగరు, పాల ఫ్యాక్టరీ, రాయనపాడు, పైడూరుపాడు, కవులూరు, వైఎస్ఆర్ కాలనీ ముప్పు బారిన పడ్డాయి. వీటీపీఎస్లోకి అంటే విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్లో కూడా నీరు చేరింది. బెజవాడను ముంచెత్తిన వరదకు అసలు కారణం భారీ వర్షాలు ఒక కారణం మాత్రమే. అసలు కారణం బుడమేరు ప్రవాహాన్ని క్రమబద్ధీకరణ చేయని ప్రభుత్వ నిర్లక్ష్యం. ఎన్ని వాగులు వంకలు పొంగినా నీటిని తీసుకునే సామర్థ్యం ఉన్న కొల్లేరు సహజ స్వరూపాన్ని మార్చేయడం మరో కారణం అని రైతు సంఘం అధ్యక్షులు అక్కినేని భవానీ ప్రసాద్ గారు బీబీసీ ఛానల్కు చెప్పారట. కొల్లేరును కబ్జా చేసి చేపలు, రొయ్యలు చెరువులు చేశారు. అందులోకి వరద నీళ్లు వేగంగా వెళ్లే పరిస్థితి లేదు. బుడమేరు చుట్టూ ఆక్రమణలు, కొల్లేరు ముఖద్వారంలో చేపల చెరువులు వెరసి విజయవాడను ముంచేశాయి. బుడమేరు ఆక్రమణలే విజయవాడకు శాపంగా మారాయని నీటిపారుదల శాఖ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ గారు రామకృష్ణ గారు అన్నారు. 20 ఏళ్లలో విజయవాడ నగరం ఊహించని విధంగా విస్తరించడం, బుడమేరు ప్రవాహ మార్గాన్ని కబ్జా చేయడమే ప్రస్తుత పరిస్థితి కారణం. విజయవాడ నగరం పక్కన ప్రవహించే కృష్ణానది కంటే నగరం మధ్యలో ప్రవహించే బుడమేరుతో దశాబ్దాలుగా ముప్పు పొంచి ఉంది. 2005లో చివరిసారి బుడమేరు పొంగింది. అప్పుడు విజయవాడలో సగానికి పైగా ముప్పునకు గురైంది. బుడమేరులో ఏటా సాధారణ సీజన్లో గరిష్టంగా 11,000 క్యూసెక్ల వరద ప్రవహిస్తుంది. బుడమేరు తీవ్ర రూపం దాల్చినప్పుడు నీటి ప్రవాహానికి అనుగుణంగా పలుచోట్ల మలుపులు ఏర్పడ్డాయి. 2-3 దశాబ్దాల కిందట బుడమేరుకు వరదలు వచ్చినా పంట పొలాలు మాత్రమే నీట మునిగేవి. బుడమేరు ప్రవాహంలో ఉన్న మలుపులు నీటి సహజ ప్రవాహ వేగాన్ని తగ్గించి ఊళ్లను ముంచెత్తుతున్నాయని విజయవాడ నిడమనూరు ప్రాంతంలో ఉన్న యూ టర్నింగ్లను సవరించాలని 20 ఏళ్ల క్రితమే ఇరిగేషన్ శాఖ ప్రతిపాదించింది. తొలగించాలి. బుడమేరును దాని గరిష్ట సామర్థ్యాన్ని అనుగుణంగా విస్తరించాలి. విజయవాడ ముప్పు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు బుడమేరు మలుపులు సరిచేసి నీటి ప్రవాహం నేరుగా కొల్లేరుకు చేరేలా చూడాలి. వరదల్లో నీటి ప్రవాహం వెనక్కి ఎగదన్నకుండా చర్యలు తీసుకోవాలి. విజయవాడలో బుడమేరు ప్రళయం సృష్టించింది. చాలా ప్రాంతాలు ఇక వరద గుప్పిట్లోనే అల్లాడుతున్నాయి. మరోవైపు పలు ప్రాంతాలు మంగళవారం నాటికి కాస్త ఊపిరి పీల్చుకున్నాయి. నీటి మట్టం కొద్దిగా తగ్గడంతో వరద బాధితులు పెద్ద సంఖ్యలో బయటకొచ్చారు. వారంతా ఇతర ప్రాంతాల్లోని బంధువుల ఇళ్లకు వెళ్తున్నారు. ఇంకా రామకృష్ణాపురం, అరుణోదయ నగర్ వంటి కొన్ని కాలనీలో వరద నీరు నిలిచి ఉంది. దీంతో కాలనీలు రాకపోకలు సాగించాలంటే పడవ వాడాల్సిందే. కొన్ని చోట్లకు పడవలు కూడా వెళ్ళలేకపోవడంతో స్వచ్ఛందంగా యువకులే తమ వారిని రక్షించుకునేందుకు ట్యూబ్లను కొనుగోలు చేసి వాటి ద్వారా నీట మునిగిన కాలనీలోకి వెళ్తూ తమ వారిని బయటకు తీసుకువస్తున్నారు. కొన్ని చోట్లకు పడవల్లో వెళ్లేందుకు సైతం సాహసం చేయలేకపోతున్నారు. దీంతో ఆ ప్రాంతాల్లోని ప్రజలకు ఆహారం, పానీయాలు అందడం లేదు. దీంతో స్థానికులే తాళ్లు కట్టుకొని ఒకరికి ఒకరు ఆహారం, మందులు అందించుకుంటున్నారు. మరో 2 రోజుల్లో సాధారణ పరిస్థితులు నెలకొంటాయని అధికారులు చెబుతున్నారు. ఆ దుర్గమ్మ తల్లి దయవల్ల అందరూ బాగుండడమే కావాలండి.